ఇప్పుడే అందిన వార్త, ఇందిరాదేవి ఇక లేరు. వీటికి సంబంధించిన వివరాలు పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే అన్ని వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ అనేది మీరు సులువుగా తెలుసుకునే వెసులుబాటు ఉంటుంది. అదేవిధంగా వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఈ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రముఖ కవయిత్రి రాజకుమారి ఇందిరాదేవి గారు కాలం చెల్లడం అయితే జరిగింది. తన 96వ సంవత్సరం ఏట హైదరాబాద్లోని గోషామహల్ ప్రాంతంలో జ్ఞాన్బాగ్ ప్యాలెస్లో తుదిశ్వాస విడిచారంటూ సమాచారం అయితే రావడం జరిగింది. రాజకుమారి ఇందిరాదేవి కేవలం కవిత్రిగానే కాకుండా ఈమె చిత్రకారిణి, అదేవిధంగా రచయిత్రిగా, ఫోటోగ్రాఫర్గా బహుముఖ ప్రతిభను కనబరిచిన తను ఈరోజు తుదిశ్వాస విడవడం అందరికీ కంటతడి పెట్టించడం అయితే జరిగింది. తెలుగు, హిందీ, ఉర్దూ సాహిత్యాలలో లోకాలకు తిరిగిరాని లోటుగా మారింది. రాజకుమారి ఇందిరాదేవి దివంగత మహాకవి గుంటూరు శేషాంద్ర శర్మ ధర్మపత్ని కావడం విశేషం. వీరి భర్త పేరు శేషాంద్ర శర్మ. అయితే ఈమె హిందీ అకాడమీలో తొలి అధ్యక్షురాలుగా వ్యవహరించడంతో పాటు ఉర్దూ అకాడమీలో కూడా చైర్పర్సన్ కూడా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నోబెల్ కూడా నామినేషన్ కూడా దక్కడమే విశేషం. ఈమె చాలా చోట్ల ప్రతిభ కనబరిచి దాదాపు 1937 వరల్డ్ పోయట్రీ సొసైటీ ఇంటర్ కాంటినెంటల్లో అధ్యక్షుడు కృష్ణ శ్రీనివాస్ ఆమె పేరును సాహిత్యం నోబెల్ బహుమతిగా నామినేట్ అయితే చేయడం జరిగింది. ఈ ఘనత సాధించిన తొలి భారతీయ మహిళగా రాజకుమారి ఇందిరాదేవి చరిత్ర సృష్టించడం అయితే జరిగింది. ఈమె కనబరిచిన ప్రతిభకు గాను ప్రపంచ వేదికపై ఘనమైన గుర్తింపు పొందడం అయితే జరిగింది. ఏదేమైనా సాహిత్య స్థాయిని కల్పించిన ఇందిరాదేవి గారు ఈ లోకాన్ని విడిచిపోవడం అందరినీ కంటతడి పెట్టిస్తున్నాయి. ఇటువంటి తాజా అప్డేట్ కోసం ఇప్పుడే మన ఛానల్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.